హలో ఫ్రెండ్స్, నమస్తే friends, welcome back to my channel Teju creators. ఈరోజు మా ఛానల్లో ఎంతో రుచిగా ఉండే ఈ అరటికాయ తాలింపు చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇది చిన్న పిల్లలకి ఇష్టంగా తినే విధంగా తయారు చేస్తూ ఉన్నాను. ఎంతో హెల్తీ రెసిపీ ఫ్రెండ్స్ ఇది. తాజాగా ఉండే రెండు అరటికాయలు తీసుకుంటాను ఫ్రెండ్స్ ఇది తయారు చేయడానికి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చింది. ఇది మంచినీళ్ళలో ఊరబెట్టుకున్న రెండు టేబుల్ స్పూన్ల పెసరపప్పు ఫ్రెండ్స్ ఇది. తర్వాత రుచికి తగినంత ఉప్పు తీసుకోవాలి మనము. తర్వాత ఈ పచ్చి కొబ్బరి ఉప్పులు సగం చిప్ప, చిన్న చిప్పలో సగం తీసుకున్నాను ఫ్రెండ్స్. దీన్ని మళ్ళీ మనం తురుముకోవాలి. తర్వాత ఒలిచి పెట్టుకున్న ఈ ఉల్లిపాయలు రెండు సన్నగా తరిగి ముక్కలు చేసుకోవాలి. తర్వాత వెల్లుల్లి బాగా ఒక ఇరవై రెబ్బల పైన ఉంది ఫ్రెండ్స్, ఇది ఒలిచి పెట్టుకునింది. దీన్ని బాగా దంచి పెట్టుకోవాలి మనము. తర్వాత తిరగబాతు కావాల్సింది మళ్ళీ మామూలుగా మినప్పప్పు కొద్దిగా, ఆవాలు కొద్దిగా, జీలకర్ర కొద్దిగా వేసుకోవాలి. ఈ తరిగి పెట్టుకున్న కొత్తిమీర తరుగు ఈ చిన్న కప్పులో కాలు భాగం తీసుకుంటా ఉన్నాను. కరివేపాకు కొద్దిగా వేస్తా ఉన్నాను ఫ్రెండ్స్. మిరప్పొడి, ధనియాల పొడి, పసుపు పొడి నేను యూస్ చేయడం లేదు దీనికి, ఈ రెసిపీకి. పచ్చిమిరపకాయలు వేస్తా ఉన్నాను ఫ్రెండ్స్. బాగా మనం కడిగి పెట్టుకుని పచ్చిమిరపకాయని బాగా కచ్చా పచ్చాగా దంచుకొని మిక్సీలో ఒక్క ముక్కగా తురుముకుంటా ఉన్నాను ఫ్రెండ్స్. కంపల్సరీ మనం ఈ రెసిపీకి వేస్తేనే మంచి టేస్టీగా ఉంటుంది, ఎంతో రుచిగా వస్తుంది తాలింపు. దీనికి కొబ్బరి ఎక్కువ యూస్ చేయాలి ఫ్రెండ్స్ మనము. ఇలా తురిమి పెట్టుకున్న కొబ్బరిని ఇంకొక కప్పులోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటా ఉన్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇలా చివరిలో మిగులుతుంది ఈ ఒక్క ముక్కిగా పప్పులు. దీన్ని కొబ్బరి పప్పుల్ని బాగా దంచుకొని మిక్సీకి వేసుకోవాలి ఫ్రెండ్స్, వేస్ట్ కాకుండా. పచ్చిమిర్చి వేస్తాం కదా, దాంతోపాటు వేసామంటే మెదిగిపోతుంది. ఈ పచ్చిమిర్చిని కూడా ఇలా దంచి మిక్సీకి వేసేయాలి ఫ్రెండ్స్. తొమ్మిది వేస్తా ఉన్నాను ఫ్రెండ్స్ ఈ రెండు అరటికాయలకి. దీన్ని ఇలా మిక్సీకి వేసుకొని ఒక్క ముక్కిగా మనం వేసుకున్నామంటే సరిపోతుంది. ఈ వెల్లుల్లిని బాగా దంచుకోవాలి ఫ్రెండ్స్ మనము. మనం ఏ వంట చేసినా కూడా వెల్లుల్లి బాగా యూస్ చేసుకున్నామంటే వంటల్లో బీపీ, షుగర్ ఇలాంటివి రాకుండా కంట్రోల్ పెడుతుంది ఫ్రెండ్స్. ఈ వెల్లుల్లి కానీ ఇంగువ కానీ, ఇంగువ అయితే వాతాన్ని హరిస్తుంది కాబట్టి అలాంటివి మనము మన వంటల్లో కంపల్సరీగా యూస్ చేసుకోవాలి ఫ్రెండ్స్.
ఈ ఉల్లిపాయ సన్నగా తరుపుకోవాలి ఫ్రెండ్స్, తిరగమాతకు మనము వేయడానికి. ఇలా లైట్గా పొట్టు జూరాలి, పూర్తిగా కాదు, లైట్గా నారలాగా ఉంటుంది. లైట్గా తీసేసినామంటే చాలా ఎక్కువ దూరకూడదు. హలో ఫ్రెండ్స్, ఈ వాటర్లో కొద్దిగా ఇలా కల్లుప్పు వేసుకోవాలి ఫ్రెండ్స్. మనం తరిగి పెట్టుకున్న అరటికాయ ముక్కలు దీంతో శుభ్రం చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా తరుపుకోవాలి ఫ్రెండ్స్. హలో ఫ్రెండ్స్, కొద్దిగా పసుపు వేసి కూడా క్లీన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మనము కుక్కర్లో ఈ ముక్కలన్నీ వేసుకోవాలి ఫ్రెండ్స్. మనము కడిగి పెట్టుకున్న అరటికాయ ముక్కల్ని, ఈ ఊరబెట్టుకున్న పెసరపప్పును కూడా వేసేయాలి ఫ్రెండ్స్. దీంతోనే వేసేసి కొద్దిగా నీళ్ళని ఇలా చిలకరించేయాలి ఫ్రెండ్స్. ఎక్కువ వేయకూడదు, కొద్దిగా వేసుకొని ఈ కల్లుప్పును కొద్దిగా వేసేయాలి. మనకి రుచికి సరిపడా వేసుకోవాలి. వేసేసి ఇలా కలిపేసి కుక్కర్లో మూత పెట్టి బాగా ప్రెజర్ వచ్చినాక వెయిట్ పెట్టి ఒక రెండు నిమిషాలకే ఆఫ్ చేసేయాలి ఫ్రెండ్స్. స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టాను ఫ్రెండ్స్. ఇది బాగా ఇలా ప్రెజర్ బుస్ అని వచ్చినాక పెట్టాలి ఫ్రెండ్స్ దీన్ని. ఇప్పుడు మనం ఈ వెయిట్ చెక్ చేసి ఒక నిమిషానికి ఆఫ్ చేసుకున్నా కూడా పర్వాలేదు, ఉడికిపోతుంది అది కరెక్ట్గా. ఫ్రెండ్స్, స్టవ్ వెలిగించి బాణలు పెట్టాను ఫ్రెండ్స్. ఇది హీట్ అయింది. దీంతో ఆయిల్ వేసుకోవాలి ఫ్రెండ్స్.
కొద్దిగా ఆయిల్ ఎక్కువగానే పడుతుంది దీనికి, ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు వేసుకున్నామంటే బాగుంది. పచ్చిమిరపకాయలు వేస్తాం కదా, పచ్చి కొబ్బరి వేసాం కదా, ఉప్పులది కొద్దిగా వేసుకోవాలి మిక్సీ. ఆయిల్ హీట్ ఎక్కింది, ఆవాలు వేసాం ఫ్రెండ్స్. తర్వాత మనం తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు ఈ ముక్కల్ని వేస్తా ఉన్నాం. కొద్దిగా కల్లుప్పును వేస్తా ఉన్నాం ఫ్రెండ్స్. ఈ ఉల్లిపాయలు మగ్గడానికి మరి ఇది ఎర్రగా వేపకూడదు ఫ్రెండ్స్, తెల్లగానే ఉండాలి. మినప్పప్పు వేస్తూ ఉన్నాను. జీలకర్ర కొద్దిగా వేస్తా ఉన్నాను, ఎక్కువ వేయడం లేదు. మనం మిక్సీకి వేసుకున్నాం కదా ఫ్రెండ్స్, ఇది పచ్చిమిర్చి అది వేస్తూ ఉన్నాం. పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్, ఇది వెల్లుల్లిని కొద్దిగా వేస్తూ ఉన్నాను. మళ్ళీ ఈ సగాన్ని దించేటప్పుడు వేస్తాను ఫ్రెండ్స్. పచ్చి కొబ్బరి తురుములో సగం వేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు మనము కుక్కర్లో ఉడికి ఉడికించి పెట్టుకున్న ఈ అరటికాయ ముక్కల్ని కూడా వేసేసాను ఫ్రెండ్స్. ఇప్పుడు అరటికాయ ముక్కలు పెసరపప్పు వేసాం కదా, చూడండి పెసరపప్పు కూడా బాగా సరిగ్గా ఉడికింది. ఇప్పుడు ఈ పచ్చి కొబ్బరి తురుము కూడా మళ్ళా సగం ఇప్పుడు వేస్తాను, చల్లుతా ఉన్నాను. ఇంగువ పొడి కొద్దిగా వేస్తా ఉన్నాను ఫ్రెండ్స్. వేసామంటే వేసామని అంతే, ఎక్కువ వేసామంటే స్మెల్. ఇప్పుడు మిగతా ఈ సగం వెల్లుల్లిని చల్లేయాలి ఫ్రెండ్స్. చివరగా స్మెల్ వస్తుంది, అందుకే మొదట్లో సగం వేసాను, మళ్ళీ చివరిలో సగం వేస్తా ఉన్నాను. ఈ పచ్చి కరివేపాకు కడిగి పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్, ఈ కరివేపాకుని ఇలా నలిపి లైట్గా చల్లేయాలి. ఈ కొత్తిమీరని కూడా చల్లుకోవాలి ఫ్రెండ్స్. చల్లి కలుపుకున్నామంటే మన తాలింపు రెడీ అయిపోయింది. అరటికాయ తాలింపు ఎంతో రుచికరమైన టేస్టీగా ఉండే రెసిపీ ఫ్రెండ్స్ ఇది. హలో ఫ్రెండ్స్, మన అరటికాయ తాలింపు రెడీ అయింది ఫ్రెండ్స్. ఎంతో టేస్టీగా రుచిగా ఉండే ఈ తాలింపు. ఇంకా స్టవ్ కట్టేయాలి మనం.
హలో ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన మన అరటికాయ తాలింపు రెడీ అయింది. కొబ్బరి ఈ రెసిపీ కంపల్సరీ మనం పచ్చి కొబ్బరి యూస్ చేయాలి. తర్వాత పెసరపప్పు కూడా వేస్తేనే ఫ్రెండ్స్ ఎంతో రుచిగా ఉంటుంది. నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ లైక్ చేయండి ఈ వీడియోని, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి friends. Please subscribe my channel. Thank you watching for my videos.